Montha తుఫాన్ మోత మోగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఏపీ తీర ప్రాంతాల్లో కెరటాల ఉధృతి ఎక్కువగా కనిపిస్తోంది. రాకాసి అలలన్నీ కూడా ఎగసి పడుతూ ఉన్నాయి. ఉప్పాడ తీరంలో మరింత బీభత్సంగా అక్కడ వాతావరణం అంతా మారినట్టుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అయితే అందుతుంది. అలల ధాటికి బీచ్ రోడ్ అంతా కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయినట్లుగా కూడా మనకి ఆ విజువల్లో చూసినా కూడా అర్థం అవుతుంది. ఉప్పాడ కాకినాడ మధ్య నిలిచిపోయాయి పూర్తిగా రాకపోకలన్నీ కూడా. ఆ తీర ప్రాంతం అంతా కూడా కోతకు గురవుతున్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. సురక్షిత ప్రాంతాలకు ప్రజలనైతే తరలిస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతూ ఉంది. మోంతా తుఫాన్ మోత మోగిస్తుందని కూడా ఇక్కడ చెప్పుకోక తప్పదేమో. తుఫాన్ ప్రభావంతో కడలిలో కల్లోలం కనిపిస్తోంది. ఉప్పాడ సముద్ర తీరంలో రాకాసి అలలు ఎగసి పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బీచ్ రోడ్డు మొత్తం కూడా ఆ ధ్వంసమైపోయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. సముద్రంలో అలల ఉధృతి అధికంగా ఉండడంతో సముద్రపు నీరు బీచ్ రోడ్డు పైకి వస్తూ ఉంది. అలలు ఉవ్వెత్తున ఎగసి పడుతూ ఉండడంతో అధికారులు కూడా బీచ్ రోడ్డుని మూసివేసినట్లుగా తెలుస్తుంది. ఎస్, మనం విజువల్లో కూడా చూడొచ్చు. రాకాసి అలలు ఎంత వేగంగా ఎగసి పడుతున్నాయో కూడా మనకు అక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. తీరం దాటి కూడా బయటకి వస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ రోడ్డు మొత్తం కూడా కోతకు గురై కూడా అక్కడ రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించినట్లుగా కూడా వస్తుంది. 1-2 వెహికల్స్, 2 వీలర్స్ వస్తున్నా కూడా అతి కష్టం మీద అక్కడ ఆ రోడ్డును దాటుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. దీంతో ఉప్పాడ కాకినాడ మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయినట్లుగా తెలుస్తుంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తారు.
మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడలో ఉన్నాము. ఇక్కడ ఉప్పాడ ఏదైతే ఉందో ఈ సముద్రపు తీర ప్రాంత వాసులు ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ montha తుఫాన్ ఏదైతే ఉందో ఈ montha తుఫాన్ ప్రభావం సముద్రాల దగ్గర చాలా అలజడి సృష్టిస్తుంది. ఇక్కడ తీర ప్రాంత వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక్కడ సముద్రం మీరు గమనించవచ్చు, చాలా పోటీ మీద ఉంది. కెరటాలు ఉధృతి అంతకంతకు పెరుగుతుంది. కెరటాల ఉధృతి చాలా తీవ్రంగా ఉంది. మీరు ఇక్కడ గమనిస్తే గనక సముద్రపు కెరటాలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని చెప్పవచ్చు. ఇక్కడైతే ఈదురుగాలుల ప్రభావం చాలా గట్టిగా ఉంది. సుమారు గంటకు ప్రస్తుతానికి 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆల్రెడీ రెడ్ అలర్ట్ ప్రకటించింది. అయితే ఇక్కడ మీరు గమనిస్తే గనక సముద్రపు కెరటాలు చాలా చాలా తీవ్రంగా ఉన్నాయి. కెరటాల ఉధృతి చాలా తీవ్రంగా ఉంది. ఇక్కడ సముద్రపు తీర ప్రాంతాలు నివసిస్తున్నటువంటి ప్రాంతవాసులు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు మొత్తం అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. ఈ montha తుఫాను ప్రభావం ఉప్పాడ మీద చాలా తీవ్రంగా ఉందని చెప్పవచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే సముద్రపు అలలు చాలా చాలా తీవ్రంగా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇక్కడ మత్స్యకారుల జీవన గతి అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంది. వాళ్ళు భయభ్రాంతులకు గురవుతూ కూడా జీవనం సాగించే పరిస్థితి. అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుని వెంటనే అలర్ట్ అయింది.
ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలుగా వీళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి జాగ్రత్త చర్యలు తీసుకుంది. నిజంగా ప్రభుత్వాన్ని హర్షించదగ్గ విషయం ఇది. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశంసించాలి. ముందస్తుగా ఈ మోంతా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి కాకుండా ఉండడానికి చాలా చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. దీనికి స్పెషల్ ఆఫీసర్ గా జిల్లాకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కృష్ణతేజాను కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి నారాయణ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ మోంతా తుఫాను ప్రభావం అనేది చాలా తీవ్రంగా ఉంది. ఉప్పాడ ప్రాంతంలో గమనించవచ్చు, సముద్రం చాలా పోటు మీద ఉంది. మీరు ఆ విజువల్ చూడొచ్చు. సందర్శకుల తాకిడి కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది. సందర్శకులు కూడా ఎక్కువ రావడం జరిగింది. ఇక్కడ మీకు సముద్రం మొత్తం కూడా ఇక్కడ విపరీతమైన అలజడి సృష్టిస్తుంది. ప్రతి ఏటా కూడా ఈ సముద్రపు కోతకు ఇక్కడ ఉన్న నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది కనుమరుగవుతూ వస్తుంది. సముద్రం ప్రతి ఏటా కూడా కొన్ని మీటర్లు ముందుకు రావడం జరుగుతుంది. ఇక్కడ రక్షణగా ఇక్కడ రాళ్లు ఏర్పాటు చేసిన రాళ్లు కూడా కెరటాల ఉధృతికి నిలువరించలేకపోతున్నాయి. ఇక్కడ రక్షణ గోడ నిర్మాణం చేపడితే తప్ప ఈ సమస్యకు పరిష్కారం ఉండేది కనపడడం లేదు. ఏదైనప్పటికీ కూడా ఈ మోంతా తుఫాను ప్రభావం అనేది చాలా చాలా అలజడి బీభత్సం సృష్టిస్తుందని చెప్పవచ్చు ఉప్పాడ ప్రాంతంలో. ఈ కెరటాల ఉధృతిని ఇక్కడ గమనిస్తున్నటువంటి కొంతమందిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏం పేరు మీ పేరు?
నా పేరు సతీష్ రాజ్ అంటే దాసరి.
ఏంటి మరి ఇక్కడ మీరు ఈ సముద్రం చాలా చాలా పోటు మీద ఉంది, కెరటాల ఉధృతి చాలా ఎక్కువగా ఉంది, ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్గా సార్ ఇప్పుడు మేము ఎప్పుడు కూడా చూడలేదు, చాలా ఉధృతిగా ఉంది. ఎందుకంటే మన రోడ్ లెవెల్ చూసుకుంటే రోడ్ లెవెల్ ఆల్మోస్ట్ 2.5 3 feets height లో ఉంది. మేము పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా ఇంత ఉధృత తీవ్రత మేము చూసుకోలేదు. ఇంకా ఇప్పుడు కూడా మొంథా తుఫాన్ ఏదైతే ఉందో 200 నుంచి 300 కిలోమీటర్ దూరంలో ఉంది. అది మన తీరం దాటే టైంకి దీని తాలూకా ప్రభావం 100% దీనికి డబుల్ అవుతుంది. ఇంటి కప్పులు కానీ, తర్వాత చెట్లు కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ మొత్తం అంతా నేల కొరకే.
మోంతా తుఫాను ప్రభావం అనేది ఉప్పాడ తీర ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ సముద్రపు అలల ఉధృతి చాలా చాలా తీవ్రంగా ఉంది. ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి మత్స్యకారులను ప్రభుత్వం ముందస్తు చర్యలో భాగంగా ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా. మీరు ఇక్కడ గమనిస్తే సముద్రం చాలా చాలా తీవ్రమైన ఆ పోటుతో ఉంది. ఇక్కడ కెరటాల ఉధృతి అంతకంతకు కూడా పెరుగుతూ వస్తుంది. ఈ మోంతా తుఫాను ప్రభావం సాయంత్రానికి మరింత ఉధృతంగా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే గంటకు 20 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. సాయంత్రానికి ఈ ఏదైతే కాకినాడ యానం మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో సుమారు 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సముద్రపు తీర ప్రాంతం దగ్గర మీరు గమనిస్తే గనక ఇక్కడికి మనం రావడం జరిగింది. ఇక్కడ కెరటాలు మీరు క్లియర్ గా చూడొచ్చు విజువల్ లో.
ఇక్కడ తుఫాను ప్రభావం అనేది చాలా చాలా క్లియర్ గా కనబడుతుంది. ఈ సముద్రం అనేది చాలా పోటు మీద ఉంది. ఇక్కడ కెరటాల ఉధృతి నిమిషం నిమిషానికి కూడా పెరుగుతుంది. వర్షం అయితే మాత్రం లేదు, కానీ గాలులు, ఈదురు గాలులు మాత్రం చాలా బీభత్సంగా ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం అదుపులో లేదని చెప్పవచ్చు. ఇక్కడ మత్స్యకారులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తుగానే వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించారు. జిల్లా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈ మోంతా తుఫాను మీద దృష్టి సారించింది. జిల్లా మంత్రి కూడా నారాయణ గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన స్పెషల్ గా ఇక్కడ కృష్ణతేజ గారిని కూడా పంపించడం జరిగింది. జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు, జిల్లా ఎస్పీ మొత్తం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా ఇక్కడే తిష్ట వేశాయి. ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు పకడ్బందీగా కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటువంటి ప్రణాళికాబద్ధంగా చేయడం అనేది ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి.
Yes, right. అదే ఇప్పుడు ఉప్పాడ వద్ద పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మా ప్రతినిధి వివరించడం జరిగింది. ఎస్, అక్కడ ప్రజెంట్ అయితే వర్షం లేదు అనేది కూడా తెలుస్తుంది. అక్కడ అలల తాకిడైతే కూడా ఎక్కువగా ఉన్నట్లుగా మనకైతే సమాచారం అయితే ఉంది. అక్కడ అలల ఉధృతి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ రోడ్డు కూడా కోతకి గురైనట్లుగా తెలుస్తోంది. రాకాసి అలలు ఎగసి పడుతున్నట్లుగా కూడా మనకి లైవ్ లో చూసాం. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా ఇప్పటి వరకు. ఎస్, అక్కడ అధికారులందరూ కూడా సమీక్షా సమావేశాలు అయితే నిర్వహించడం జరిగింది. ఇప్పటికే పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా అక్కడ ఎక్కడైతే రోడ్డు కోతకి గురవుతుందో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించినట్లుగా కూడా తెలుస్తుంది. ఎప్పటికప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అక్కడ సమీక్షా సమావేశం అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడికి కొంతమంది అధికారుల్ని పంపించి కూడా అక్కడున్న పరిస్థితిని అయితే ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. అత్యవసరం అయితే తప్పితే బయటకి రావద్దు అని చెప్తున్నారు. సాయంత్రానికి బలహీనపడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ అలల ఉధృతి ఇంకాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరికీ కూడా అక్కడ అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరు కూడా బయటకి రావద్దు అని కూడా చెప్తున్నారు. ఎక్కువగా ఇప్పుడు అక్కడ మనం బీచ్ ప్రాంతంలో చూస్తే ఉప్పాడ బీచ్ ప్రాంతంలో ఎక్కువగా గాలులు వీస్తున్నాయి. ఇంకా ఈవినింగ్ కూడా ఆ గాలులు 100 నుంచి 150 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా అలర్ట్స్ జారీ చేస్తున్నారు. ఉప్పాడ పరిసర ప్రాంత వాసులకి అందరికీ కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది.